ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వాడపల్లికి వెళ్ళానండి. ఎంతో ఇష్టంగా వెళ్ళాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మా ఇంట్లో జరగబోయే ఆపదని స్వామివారు నాకు ముందుగానే చెప్పినట్టు చేసి తెలియజేశారు. దానివల్ల నేను చాలా లాసప్ని ఈ సునాయాసంగా ఎదుర్కోగలిగాను. సునాయాసంగా అంటే స్ట్రగుల్ అయ్యిన మాట వాస్తవమే, కానీ చాలా సునాయాసంగా బయటపడగలిగాను. అంతా స్వామివారి దయ. అదేంటంటే నేను నా మ్యారేజ్కి ముందర అయినవెల్లి ర్యాలీ మొక్కుకున్నానండి. అయినవెల్లి ర్యాలీ మొక్కుకున్న తర్వాత కోరిక తీర్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అయినవెల్లిలో తీర్చుకోవాలి. అది నాకు తర్వాత ఒక 15 years తర్వాత నెరవేరిందనమాట. అంటే తీర్చుకునే భాగ్యం కలిగింది. విజయవాడకు వచ్చున్నాను కాబట్టి 3 అవర్స్లో వెళ్ళొచ్చు మనం ర్యాలీకి అయినవెల్లికి అన్నాను. అట్లా వెళ్ళాను. ఆ పక్కనే వాడపల్లి ఉందని యూట్యూబ్లో అంటే సెర్చ్ చేసినప్పుడు మనం రావులపాలెంలో టెంపుల్స్ అన్నప్పుడు ఇవన్నీ వస్తాయి కదా, మనం చూసుకొని వెళ్తా అలవాటు కదా, అలా చూసుకున్నాను. అప్పుడు వాడపల్లి వచ్చింది. చాగంటి గారి ప్రవచనం విన్నాను. ఎర్రచందనంతో స్వామివారు ఉంటారు, చాలా మహిమలు, ఇక్కడ మొక్కుకున్న వారి కోరికలు నెరవేరుతున్నాయి, చాలా పవర్ఫుల్గా ఉన్నారు స్వామివారు అన్నప్పుడు ఎవరికైనా డెఫినెట్గా దర్శించుకోవాలి, ఇంత దూరం వచ్చాము దర్శించుకొని వెళ్ళడమే బాగుంటుందని కోరికతోనే వెళ్తాము. అలాగా ఫస్ట్ అయినవెల్లి వెళ్ళాను, తర్వాత ర్యాలీ వెళ్ళాను, తర్వాత వాడపల్లికి వచ్చాను. వచ్చిన తర్వాత చాలా నీరసం అండి, బాగా నీరసంగా ఉన్నాం. అప్పటికి బాగా జర్నీలు అయిపోయాయి కదా. ఇంకా అక్కడ బోర్డులు చదువుతూ ఉన్నాను. 7 వీక్స్ 7 ప్రదక్షిణాలు, మొక్కుకున్న వాళ్ళు 7 పిడికిళ్ళు, 7 దోసిళ్ళు, 7 బస్తాలు ఇలా బియ్యం మొక్కుకునేవాళ్ళు ఇచ్చేవాళ్ళు, స్వామివారికి అన్నదానానికి ఇచ్చేవాళ్ళు. అది కూడా కనిపిస్తుంది మీకు అక్కడ తక్కిళ్ళు పెట్టున్నారు కదా, అలాగా. అదే ఇది చూస్తూ ఉన్నాను, వింటూ ఉన్నాను, ఇంటికి వచ్చేసాను. అంటే స్వామివారి భక్తి కోసం వెళ్ళాను, దండం పెట్టుకున్నాను, వచ్చేసాను. కానీ నాకు వాడపల్లి ఏ రకంగా మహిమ బయటపడిందంటే, మా వారు తెలియక చేసిన క్రెడిట్ కార్డ్స్, విపరీతంగా కట్టిన వడ్డీలు, దానికి ఒక అంతం అనేది లేకుండా జరిగిపోతుందండి. అది ఇంటర్నల్గా జరుగుతుంది. నాకు చెప్పట్లేదు మా వారు, తను సతమతమవుతున్నాడో లేదో తెలియదు, కానీ స్వామివారు నాకు బయట పెట్టించేశారండి అదంతా. ఎలాగంటే కరెక్ట్గా నేను 19th వెళ్ళాను, నవంబరు 21కి, కార్తీక మాసం అయిన తర్వాత 19th వెళ్ళాను. 21కి నాకు కాల్ వచ్చింది, మీ వారు ఇలాగ ఐసిఐసిఐలో క్రెడిట్ కార్డ్ కట్టట్లేదంటే, మా వారు అలాంటి వారు కాదండి అని నేను మాట్లాడాను. కాదమ్మా మీ వారే మీ వారే అనేసరికి నాకు కళ్ళు తిరిగాయి. ఇంకా అడిగితే మా వారు చిట్టా మొత్తం తీస్తే ఎన్ని బ్యాంకులు ఉన్నాయో అన్ని క్రెడిట్ కార్డులు పెట్టున్నారు. ఒక్క క్రెడిట్ కార్డ్కే 2 lakhs. చూసుకుంటే స్వామివారే నన్ను కాపాడారండి. అలా మనం అది వదిలేస్తే అండి ప్రాణాలకే ముప్పు వచ్చి ఉండేది. స్వామివారే బయట పెట్టారండి. మా వారైతే బయట పెట్టరు, ఇంకా స్వామివారే బయట పెట్టారు. సో దాన్ని ఈజీగా సునాయాసంగా ఎలా కంప్లీట్ చేయాలనేది స్వామివారికే అప్పుడే అనుకున్నాను. గోల్డ్ లోన్ ద్వారా ఈఎంఐగా మార్చాను క్రెడిట్ కార్డులని. ఆ తర్వాత వెంటనే వస్తాను అనుకున్నాను. జూన్లోనే వద్దామనుకున్నాను, జూన్ కూడా కాదు, అంటే నవంబరు వెళ్ళాను కదా, డిసెంబర్ అయిపోయింది, జనవరికి వెళ్ళిపోవాలనుకున్నాను. ఒక కొలిక్కి తెచ్చేసాం కాబట్టి ఎలా కట్టాలనే దానికి ఈఎంఐగా మార్చేసి ఇంకా క్లోజ్ చేసేస్తామని ఒక కొలికి వచ్చేసిన తర్వాత కానీ వెళ్ళలేకపోయాను. కానీ ఆ స్వామివారి దయ వల్ల ఈరోజు దర్శనం చేసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ. స్వామివారికి ఎప్పుడు రుణపడి ఉంటానండి. ఓం నమో వెంకటేశాయ.